అది మాత్రమే కాదు, మీరు చెప్పినట్టు 100% అలాగే ఉంది. దానివల్ల ఇంట్లో ఏం జరుగుతుందంటే 12 సంవత్సరాలైంది. నాకు నా యొక్క వైఫ్, నా బిడ్డ అంటే ప్రాణం. కానీ నేను ఏం చేస్తానంటే ఈవినింగ్ రాత్రి అయితే వేరొక గదిలో పడుకుంటాను. 12 ఏళ్లుగా అలాగే చేస్తున్నాను. అప్పుడు నేను ఆయనతో ఏం చెప్పానంటే, నీకు ఒక రాత్రి అయిందంటే ఒక విధమైన భయం, టెన్షన్‌గా ఉంటుంది. ఏదో ఒక బ్యాడ్ ఎఫెక్ట్ నాలో వచ్చి ప్రవేశిస్తోంది. నిన్ను చూస్తే నాకు భయంకరంగా ఒక దెయ్యం పిశాచిలాగా తెలుస్తోంది. నిజంగానే అలా అనిపిస్తోందా? లేదా అలాంటిదేం లేదు. నేను అలా చెప్పి వేరుగా వచ్చేస్తాను. 12 ఏళ్లుగా జరుగుతోంది. నాకు ఆ కామవాంఛ లేదు. ఆ విధంగా ఆయన చెప్పాడు. అంటే ఇక్కడ సమస్య ఇదే. కాబట్టి ఈ ఆస్ట్రాలజీ అనేది ఎంత షార్ప్‌గా ఉందో చూసారా? ఆయన అన్నీ నిజమే అన్నారు. కానీ ఇది నాకు ఆ పవర్ లేదు. నిన్ను తృప్తి పరచగల పవర్ నాకు లేదు. సెక్షువల్‌గా నిన్ను తృప్తి పరచగల పవర్ నాకు లేదు. మగతనం తక్కువగా ఉంది.